Hello friends, welcome back to our channel. ఈరోజు చిటికలో తయారయ్యే ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనిని ఈజీగా, టేస్టీగా మరియు బ్యాచిలర్స్, ఫస్ట్ టైం వంట చేసుకునే వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఆనియన్ని మరియు క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి నిలువుగా చిరి రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వేరుశనగ గుళ్ళు, అలాగే శనగపప్పు కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి, కడాయి వేడయ్యాక 1 టీ స్పూన్ అంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక గ్లాస్ గోధుమ రవ్వ నేను తీసుకున్నాను. మీకు సరిపడా మీరు తీసుకోండి. ఒక గ్లాస్ గోధుమ రవ్వ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు మంట సిమ్లో పెట్టి 3 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, వేరుశనగ గుండ్లు, అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకొని కాసేపు కలుపుకోవాలి. ఇందులోనే క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. అందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఏ కొలతతో రవ్వ తీసుకున్నామో అదే కొలతతో ఒక గ్లాసుకి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో పోసుకున్నటువంటి వాటర్ని బాగా మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి రవ్వని ఆ వాటర్లో వేసేసి కలుపుతూ ఉండాలి. ఇలా కాసేపు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడగంటకుండా ఉండాలంటే ఆ మాత్రం కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్ ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి.